హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇదైతే మొన్న రీసెంట్గా తొలి ఏకాదశి ఫెస్టివల్ జరిగింది కదా, సో ఆ రోజు వ్లాగ్ అన్నమాట. మేమైతే ముందే ప్లాన్ చేసుకున్నామండి, ఇలా kanchi అలాగే అరుణాచలం ఇవన్నీ అయితే వెళ్ళాలి అని చెప్పేసి. బట్ అనుకోకుండా తెలిసింది ఆ రోజు తొలి ఏకాదశి అని చెప్పేసి. సో మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము పండగ రోజు ఇలాంటి మంచి ఛాన్స్ అయితే వచ్చినందుకు. మేమైతే మార్నింగ్ 6కే అయితే స్టార్ట్ అయిపోయామండి. ఈరోజు బ్లాగ్లో అయితే kanchipuram, అదేనండి kanchi వినే ఉంటారు కదా, kanchi పట్టు శారీస్ అలాగే kanchi కామాక్షమ్మ తల్లి అనేసి. సో అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడున్న ఫేమస్ ప్లేసెస్ ఏంటి అలాగే వాటి హిస్టరీ ఏంటి అనేది మొత్తం అయితే నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటానండి. ఇక్కడ మార్నింగ్ ఏ స్టార్ట్ అయిపోయాం కదా, నిద్ర వస్తుందని చెప్పేసి ఇంక ఇక్కడ టీ కోసం అయితే ఆగారు. I'm so excited అనమాట, ఎందుకంటే ఫస్ట్ టైం తమిళనాడు అయితే ఎంటర్ అవుతున్నాను. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి ఎగ్జైట్మెంట్ అనమాట. అంటే వేరే స్టేట్స్కి వెళ్తే అక్కడ ప్రజలు ఎలా ఉంటారు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఇవన్నీ తెలుసుకోవాలని నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా కంచిలోకి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. సో ఇంకా ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్ అండి. శివుడే అక్కడ కూడా ఉండేది. సో ఇక్కడికి వెళ్ళగానే I was really shock అనమాట. ఎంత పెద్ద గోపురమోనండి, అసలు చాలా పెద్ద గోపురం. నేనైతే ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూశాను అనమాట. చెప్పాలంటే ఇది భారతదేశంలో ఉన్న అతిపెద్ద గోపురాలలో ఒకటంట. అలాగే ఈ టెంపుల్కి ఉన్న మరో ప్రత్యేకత ఏంటి అంటే ఇది పంచభూత క్షేత్రాలలో ఒకటంట అండి. అంటే పంచభూత క్షేత్రాలు అంటే నింగి, నేల, గాలి, నీరు, నిప్పు, ఈ 5 అన్నమాట. సో ఇక్కడున్న శివలింగం అయితే పృథ్వీలింగం అన్నమాట. మొత్తం 5 ఉన్నాయి కదా. సో ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఉందండి, శ్రీకాళహస్తిలో ఉంది కదా, అక్కడైతే వాయులింగం ఉందన్నమాట. మిగతా 4 తమిళనాడులోనే ఉన్నాయండి. ఒకటి వచ్చేసి అదే తిరువణ్ణామలై అంటే అరుణాచలం ఉంటుంది కదా, అక్కడైతే అగ్నిలింగం ఉంది. ఇంకా నెక్స్ట్ ఆకాశలింగం వచ్చేసి చిదంబరంలో ఉందండి, నటరాజస్వామి టెంపుల్. ఇంకా అలాగే లాస్ట్ వన్ వచ్చేసి జలలింగం అండి. ఇది వచ్చేసి తిరువన్నైకావల్ అనేసి తమిళనాడులోనే ఉంటుంది అనమాట, జంబుకేశ్వర స్వామి టెంపుల్. ఇంకా టెంపుల్ మొత్తం అయితే చాలా బాగుంటుందండి. మొత్తం కూడా రాయితోనే అయితే కన్స్ట్రక్ట్ చేశారనమాట, చాలా బాగుంది. అలాగే టెంపుల్కి పక్కనే ఇలాగ కోనేరు లాగా అయితే ఉందన్నమాట. బాగుంది చూడటానికి కూడా, చాలా పీస్ఫుల్గా అయితే అనిపిస్తుంది. మార్నింగ్ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి. ఈ టెంపుల్స్ అన్నీ చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యంగా అయితే అనిపించిందండి. ఎందుకంటే ఎలాంటి టెక్నాలజీస్ లేని ఆ రోజుల్లోనే ఇంత బాగా కన్స్ట్రక్ట్ చేశారంటే చాలా గ్రేట్ కదా అని అయితే అనిపించింది. ఇంకా గర్భగుడికి ఎదురుగానే ఇంక ఇక్కడ నందీశ్వరుడు అయితే ఉంటాడండి, ఎదురుగానే ఉంటదన్నమాట గర్భగుడికి. ఇంకా కొబ్బరికాయలు అవి అక్కడైతే కొడతారనమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా గణపతి టెంపుల్ కూడా ఉంటుందండి అక్కడ మధ్యలో. ఓవరాల్ టెంపుల్ మొత్తం ఇలాగా స్తంభాలతో అయితే ఉంటుందండి. చాలా బాగా అయితే అనిపించిద్ది అక్కడికి వెళ్ళగానే. ఇంతకీ ఈ ఏకాంబరేశ్వర స్వామి అని పేరు ఎందుకు వచ్చింది అనేసి డౌట్ రావాలి కదా. పూర్వం పార్వతీదేవి చేసిన ఒక చిన్న తప్పు వల్ల లోకం మొత్తం అంధకారంలో ఉండాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. సో పార్వతీదేవి తను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తంగా భూమిపైకి వచ్చేసి కంపా నది తీరంలో ఉన్న ఒక చిన్న మామిడి చెట్టు కింద కూర్చొని ఇసుకతో శివలింగాన్ని అయితే చేసి దాన్ని పూజిస్తూ ఉంటుంది. అప్పుడు శివుడు పార్వతీదేవి భక్తిని పరీక్షించడానికి కంపా నదిలో వరదలు అయితే సృష్టించారు. బట్ ఎంత వరదలు వచ్చినా సరే పార్వతీదేవి ఆ శివలింగాన్ని జాగ్రత్తగా అయితే కాపాడుకోగలిగింది. సో పార్వతీదేవి మట్టితో చేసిన లింగం కాబట్టి పృథ్వీలింగం అని, అలాగే మామిడి చెట్టు కింద వెలిసిన స్వామి కాబట్టి ఏకాంబరేశ్వర స్వామి అని అయితే పేరు వచ్చింది. అలాగే ఈ దేవాలయంలో ఉన్న మామిడి చెట్టుకు కాసిన కాయలు ఒక్కొక్క కొమ్మకు కాసిన కాయలు ఒక్కొక్క రుచిని అయితే కలిగి ఉంటాయి. సో ఆ చెట్టుకు కాసిన కాయలు కింద పడినప్పుడు పిల్లలు లేని వారు గనక తింటే పిల్లలు పుడతారు అని అయితే ఇక్కడ వాళ్ళు నమ్ముతారు. ఆ చెట్టు ఇప్పుడు ఉందో లేదో తెలియదు, బట్ ఆ చెట్టు కాండం మాత్రం ఇక్కడ టెంపుల్లో అయితే భద్రపరిచారు. అలాగే ఈ కంచిలో ఉన్న ఏ శివాలయానికి వెళ్ళినా సరే ఓన్లీ శివయ్య మాత్రమే మనకు దర్శనమిస్తారు. అన్ని టెంపుల్స్కి కలుపుకొని kanchi నడిబొడ్డులో ఉంది kanchi కామాక్షమ్మ తల్లి టెంపుల్. నెక్స్ట్ మనం kanchi కామాక్షమ్మ తల్లి టెంపుల్కి అయితే బయలుదేరాము. అలాగే ఇటు తమిళనాడులోని టెంపుల్స్ చూడాలనుకుని వచ్చే ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సింది ఏంటి అంటే టెంపుల్స్ ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం 12:30కి క్లోజ్ అవుతాయి. అవి మళ్ళీ సాయంత్రం 3:30కి అయితే ఓపెన్ చేస్తారనమాట. సో ఈ టైంలో మనం కంచిలో ఎంతో ఫేమస్ అయిన కంచిపురం శారీస్ అయితే మనం షాపింగ్ చేసేయచ్చు. టెంపుల్ బయట కామాక్షమ్మ తల్లికి ఎంతో ఇష్టమైన ఫ్లవర్స్ అయితే అమ్ముతున్నారు. సో అవైతే తీసుకొని మనం టెంపుల్ లోపలికైతే వచ్చేసాము. ఈ kanchi కామాక్షమ్మ తల్లి టెంపుల్ అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటి. అలాగే ఎంతో విశిష్టమైన శక్తి రూపాలైన kanchi కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షిలో ఒకరు అమ్మవారు. అలాగే మీరు ఈ స్టోరీ చదివే ఉంటారు. సతీదేవి చనిపోయినప్పుడు శివుడు ఆ బాధ తట్టుకోలేకపోతున్నప్పుడు ఆ అమ్మవారిని విష్ణుమూర్తి తన చక్రంతో ముక్కలుగా చేస్తారు. సో ఆ ముక్కలలో సతీదేవి నాభి ఈ ప్రదేశంలో పడింది అని అయితే అంటారు. హిందువులు ఎంతగానో పూజించే సప్తమోక్ష ప్రదేశాలలో ఈ కంచీపురం కూడా ఒకటి. మిగతా 8 ఉత్తర భారతదేశంలో ఉండగా మన దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక మోక్ష ప్రదేశం ఈ కంచీపురం. ఈ దేవాలయానికి నాలుగు వైపులా 4 గోపురాలు అయితే ఉంటాయి. మధ్యలో అమ్మవారి గుడి, అలాగే కోనేరు కూడా ఉంటాయి. చూడడానికి చాలా అందంగా అయితే కనిపిస్తుంది.
కామాక్షమ్మ తల్లిని దర్శించుకొని బయటకు వచ్చిన తర్వాత అప్పటికి టైం వచ్చేసి 10 అయ్యింది. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి నెక్స్ట్ కంచిలో ఉన్న శ్రీ వరదరాజస్వామి టెంపుల్కి అయితే వెళ్ళాలి అని అయితే అనుకున్నాము. బట్ అక్కడ కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి, నాని ఉన్నాడు కదా చిన్న పిల్లాడు అని చెప్పేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఆగాము. ఇంక ఇక్కడ టిఫిన్ విషయానికి వస్తే టిఫిన్ కానివ్వండి, లంచ్ కానీ ఏదైనా సరే ఇటు సైడ్ కారం అనేది చాలా తక్కువగా తింటారు. సో మాకైతే అసలు టేస్ట్ లాగైతే అస్సలు అనిపించలేదు. బట్ ఏదో ఒకటి తినాలి కదా. సో ఇంకా పూరి ఇవి అయితే ఆర్డర్ చేసుకొని అయితే తినేసాము. ఇంకా ఫుడ్ తిన్న తర్వాత పక్కనే రిలయన్స్ కూడా ఉంది. సో రిలయన్స్కి వెళ్ళేసి నానికి అరటి పండ్లు, కొన్ని స్నాక్స్ అలాగైతే తీసుకొని అయితే వచ్చాము. ఇంకా నెక్స్ట్ శ్రీ వరదరాజస్వామి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. సో పిల్లలతో చాలా కష్టమండి బాబు. నాని అల్లరి చూసారా, కారులో అయితే ఫుల్ రచ్చ రచ్చ అయితే చేస్తున్నాడు అనమాట. సో ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఈ టెంపుల్ వచ్చేసి విష్ణుమూర్తి టెంపుల్ అండి. వైష్ణవులకు ఎంతో పవిత్రమైన 108 దివ్య దేశాలలో ఈ కంచిలోని వరదరాజస్వామి టెంపుల్ కూడా ఒకటన్నమాట. అలాగే శ్రీరంగం, తిరుపతి తర్వాత ఈ కంచిలోని శ్రీ వరదరాజస్వామిని అయితే ఎంతో పవిత్రంగా అయితే కొలుస్తారంట. ఈ ఆలయాన్ని మొదటిగా 8వ శతాబ్దంలో పల్లవ రాజులు అయితే నిర్మించారు. తర్వాత కొన్ని రోజులు స్వామివారు ఈ ఆలయంలోనే పూజలు అందుకునేవారు. తర్వాత 16వ శతాబ్దంలో మహమ్మదీయులు దండయాత్ర చేసినప్పుడు స్వామివారిని కాపాడుకోవడానికి ఆలయానికి ఎడమ చేతి వైపు ఉన్న కొలనులో అయితే స్వామివారి విగ్రహాన్ని అయితే దాచిపెట్టారంట. సో దాన్ని 40 సంవత్సరాలకు ఒకసారి బయటకు తీసి 48 రోజులు స్వామివారికి పూజలు అందిస్తారు. తర్వాత మళ్ళీ అదే కొలనులో అయితే స్వామివారిని అయితే ఉంచుతారన్నమాట. సో స్వామివారు రీసెంట్గా 2019లో అయితే దర్శనం ఇచ్చారు. మళ్ళీ 40 ఇయర్స్ తర్వాత అయితే దర్శనం ఇస్తారంట.
అలాగే ఈ టెంపుల్లో ఉన్న మరొక ప్రత్యేకత ఏంటి అంటే బంగారు బల్లి, వెండి బల్లి అంటారు కదండి. సో అవైతే ఈ టెంపుల్లోనే ఉంటాయి. అవి తాకటం వల్ల మంచి జరుగుతుంది అని అయితే నమ్ముతారు కదా. అలాగే గుర్తుపెట్టుకోవాల్సిన మరొక విషయం ఏంటి అంటే ఈ ఆలయాల్లోకి ఫోన్స్ అయితే ఎలా ఉంటాయండి, బట్ ఫొటోస్, వీడియోస్ అయితే తీయనివ్వరు. బయట నుంచి చూడడానికి ఒక గోపురం అయితే కనిపిస్తుంది. లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అలాంటిదే ఇంకో గోపురం అయితే కనిపిస్తుందండి. టెంపుల్ అయితే 25 ఎకరాలలో ఉంది అంటే నమ్ముతారా? ఎంత పెద్ద ఆలయమో కదా. సో చెప్పాను కదండి, ఈ కొలనులోనే స్వామివారిని అయితే ఉంచుతారనమాట. అక్కడ కనిపిస్తుంది కదా ఒక చిన్న గాలి గోపురం. సో దాని అడుగు భాగంలో అయితే ఉంచుతారంట స్వామివారిని. ఇంకా ఉన్నాయండి టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయి, బట్ మెయిన్గా అయితే ఈ 3 అన్నమాట. సో kanchipuram వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఈ 3 అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకా kanchipuram అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి వెంటనే అరుణాచలం అయితే స్టార్ట్ అవ్వాలండి. మధ్య మధ్యలో ఇంకో 2-3 టెంపుల్స్ అయితే ఉన్నాయి. సో అవి కూడా చూసేసుకొని అరుణాచలం అయితే ఇంకా వెళ్తాము. మధ్యలో ఇంకేం టెంపుల్స్ ఉన్నాయి, అలాగే అరుణాచలం ఉన్న ప్రత్యేకత ఏంటి, ఇవన్నీ నెక్స్ట్ వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తాను. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. బాయ్.